జగిత్యాల అర్బన్ మున్సిపాలిటీ పరిధిలో క్లీనింగ్ అండ్ శానిటేషన్ డ్రైవ్లో భాగంగా విస్తృతంగా సందర్శించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గురువారం రోజున జగిత్యాల అర్బన్లో ఎల్ఎల్ గార్డెన్ వెనకాల 27వ వార్డు నాలా సమస్యల గురించి పరిశీలించారు. వాటర్ సరిగ్గా వెళ్తుందా లేదా, ఇల్లీగల్ అక్రమ కట్టడాలు ఉన్నట్లయితే కోర్టు ద్వారా నోటీసులు జారీ చేయాలని నీటిపారుదల శాఖకు, రెవెన్యూ శాఖ అధికారులకు ఆదేశించారు. దరూర్ క్యాంపు రామాలయం దగ్గర మేజర్ జంక్షన్ నాలాలో ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయాలని సూచించారు. దరూర్ కెనాల్ దగ్గర రోడ్ ప్రమోషన్ అయిన దానిని పరిశీలించి ఇరిగేషన్ అధికారులకు ఆదేశించారు జిల్లా కలెక్టర్. చింతకుంట చెరువు వాటర్ బయటకు వెళ్ళుట కొరకు నాలాలు మరియు రాజీవ్ చౌరస్తా కూడలిలో పరిశీలించారు. డ్రైనేజీలలో చెట్లు, ముళ్ళ పొదలు, వేస్టేజ్ ఎప్పటికప్పుడు క్లీనింగ్గా ఉంచుకోవాలని అధికారులకు ఆదేశించారు. జగిత్యాల మున్సిపాలిటీలో 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద నగరంలో వ్యర్థ నివారణ, డ్రైన్లు, వాగులు, ప్రభుత్వ భూముల శుభ్రపరిచే పనులకు త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. రామాలయం పక్కన ఉన్న ప్రభుత్వ భూములు 18వ వార్డు పెద్దనాల, ఎస్ఆర్ఎస్పి కాలువ వద్ద 1వ వార్డు, శంకులపల్లి 14వ వార్డు, సోడా సెంటర్ ప్రాంతాల్లో ప్రధానంగా డ్రైన్లు, వాగులు, కలుషిత ప్రాంతాలను శుభ్రపరచడం కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమాలను డ్రైవ్ మోడ్లో తీసుకోవాలని, మున్సిపల్ నీటిపారుదల, రెవెన్యూ శాఖల మధ్య సమన్వయం కావాలని ఆదేశించారు. ప్రైవేట్ భూముల యజమానులు తమ భూముల్లోని ముళ్ళ చెట్ల పొదలు తొలగించకపోతే జరిమానాలు విధించి ఆ మొత్తం డబ్బుతో శుభ్రత పనులు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఈ పనుల్లో అధికారులు అత్యంత చురుకుగా పాల్గొనాలని, ప్రజలకు కనిపించేలా పర్యావరణ పరిశుభ్రత కనిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట జగిత్యాల రెవెన్యూ డివిజనల్ అధికారి మధుసూదన్, జగిత్యాల మున్సిపల్ కమిషనర్ స్పందన, నీటిపారుదల శాఖ ఖాన్, జగిత్యాల అర్బన్ ఎంఆర్ఓ రామ్మోహన్ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. జగిత్యాల అర్బన్ మున్సిపాలిటీ పరిధిలో డ్రైవ్ క్లీనింగ్ శానిటేషన్లో భాగంగా విస్తృతంగా సందర్శించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్.
కోర్టులో వాళ్ళు అది కోర్టు జడ్జిమెంట్. ఓకే, ఏ ఒక్కటి కోర్టులో. ఫస్ట్ అవన్నీ మార్క్స్.